Hi friends, welcome to my channel. It's me Sri Sudha. ఈరోజు మనము సిల్వర్ ఎలా క్లీనింగ్ చేసుకోవాలో అనేది ఈ వీడియోలో చూద్దాము. వెండి వస్తువులను చూసారు కదా ఎలా ఉన్నాయో మనవి ఇవి వెండి ఐటమ్స్ అన్నమాట, ప్యూర్ వెండి. ఇవి మొత్తం మనము పూజ చేసినప్పుడు వాడిన తర్వాత ఎలా ఉన్నాయో చూడండి. ఇవి మొత్తం ఇలా కుంకుమ పసుపుతో ఇలా ఉన్నాయి కదా, ఇవన్నీ వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. నేను ముందుగా దీనికి సిల్వర్ డీప్ అని ఆన్లైన్లో తీసుకున్నానండి. దీన్ని ఇన్స్టెంట్ అనమాట, instant silver Deep three hundred M L two fifty rupees ఏమో పడింది మనకి. అయితే దీన్ని ఇన్స్టెంట్గా ఎలా వాడాలో అనేది చూపిస్తాను. అంటే చాలా వరకు అందరికీ తెలిసినదే, కానీ నేను ఎలా యూజ్ చేస్తున్నాను అనేది మీకు ఒకసారి చూపిస్తున్నాను. ఇలా వీటన్నిటిని మనము డైరెక్ట్గా దీంట్లోనే క్లీన్ చేసుకోవద్దు అనమాట. ముందుగా ఒక మామూలుగా వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్లోనే వీటిని అన్నిటిని ఒకసారి క్లీన్ చేస్తున్నాను. మామూలు వాటర్లోనే వీటన్నిటిని ఒకసారి ఇలా క్లీన్ చేసుకొని పక్కకు పెట్టేసుకుంటే మనం దాంట్లోకి డైరెక్ట్గా యూజ్ చేయకుండా ఉంటాయి. ఎందుకంటే ఇందులో ఉండే అన్నిటి మనము ఈ పసుపు కుంకుమ అనేది దుమ్ము ఏమైనా డస్ట్ ఏమైనా ఉన్నా దాంట్లో డైరెక్ట్ పడకుండా ఇలా మొత్తం అన్నిటిని ఒకసారి ఇలా వాటర్తో మామూలు నార్మల్గా వాటర్ తోటే క్లీన్ చేసేసుకొని తర్వాత వీటన్నిటిని ఒక క్లాత్ తోటి తుడుచుకొని ఆ తర్వాత నేను ఆ సిల్వర్ డీప్లోని యూజ్ చేస్తాను అనమాట. వీటన్నిటిని ఒకసారి క్లాత్ తోటి క్లీన్ చేసేసుకొని మామూలుగా ఇట్లా తుడిచేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఇది వేస్తున్నాను. చిన్నది అమ్మవారు లక్ష్మీదేవిది అనమాట. ఇది ఇలా పెట్టేసి కరెక్ట్గా ఒక వన్ మినిట్ అండి, ఎక్కువ మనము ఎక్కువసేపు అనేది ఉంచకూడదు. ఒక వన్ మినిట్ వరకే దాని టైమింగ్ అనమాట. వన్ మినిట్ తర్వాత మనం చూద్దాము. కంప్లీట్ వన్ మినిట్ అయిపోయింది. తర్వాత చూడండి ఒకసారి ఇది బయటికి తీస్తే ఎలా ఉందో. మొత్తం నేను మామూలుగా బయట క్లీన్ చేసినా కూడా అసలు చుట్టుముట్టు అనేది బ్లాక్ అనేది అసలు పోదు. దీంట్లో వేసి ఇలా తీయగానే అసలు ఎంత బాగా బయటికి అసలు ప్యూర్ వెండి మనం ఇప్పుడు కొత్తది ఎలా కొంటామో అలాగే ఉంది. ఇది చూడండి అసలు ఎంత బ్లాక్ అయిపోయిందో కుంకుమని. దీంట్లోకి పట్టదనేసి నేను ఒక బౌల్లోకి ఈ వాటర్ని తీసేసుకొని దాంట్లోనే యాడ్ చేస్తున్నాను. ఇంకోటి కూడా దీంట్లోకి వేసేసుకొని ఒకసారి ఇది కూడా వన్ మినిట్ తర్వాత చూద్దాము. అంటే మనము మొత్తం ఇది మునగలే కదండి, నిండుగా లేదు కాబట్టి అటు ఇటు తిప్పుతూ చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీన్ని అటు ఇటు తిప్పుకుంటూ నేను ఇలా చూస్తున్నాను అనమాట. తర్వాత దీన్ని దీంట్లో కొన్ని వా దాన్ని వాటర్ని ఇట్లా ఇట్లా అనేసి లోపల కూడా లోపల కూడా పెట్టేసుకొని ఇట్లా అనుకుంటూ ఉంటే మనకి ఇదంతా క్లీన్ అయిపోతుంది. ఒకసారి చూడండి, అది ఆల్రెడీ మీరు అని చూస్తున్న వీడియోలో లైవ్ అనమాట ఇదండి. అసలు నేను నేనే ఫస్ట్ టైం చూస్తున్నా, అంత బాగా వచ్చిందో. చాలా వరకు ఇది ఎక్కువ సిల్వర్ డీప్ అనేది చూపిస్తున్నారు కదా, మనం కూడా ఒకసారి ట్రై చేద్దాం. ఈ పూజల టైంలో మనకి అసలు చాలా అసలు ఈ సిల్వర్ తోమాలంటే కూడా చాలా రిస్క్ అవుతుంది కదా. ఇలా ఇన్స్టెంట్గా అంటే మనం ఎక్కువ తోమాలి అన్నప్పుడు ఈ టైం కుదరదు కాబట్టి ఇలా ఒక్కసారి టైం తీసుకొని ఈ పూజల టైంలో మనం ఒకసారి ఇలా ట్రై చేస్తే ఖచ్చితంగా మనకి పూజలు చేసుకోనికి సులువు అవుతుందని ఈ విధంగా చేద్దామని ఒకసారి ట్రై చేద్దామని చూసాను. చాలా బాగా వర్కౌట్ అయిందండి. అసలు మస్తు క్లీన్ అయిపోయింది అనమాట. చూడండి ఎంత బ్లాక్ ఉండేనో అసలు. ఈ తోమాలంటే మనకు ఒక ట్వంటీ మినిట్స్ అయినా పట్టేది మినిమము. నాకు ఇది టెన్ మినిట్స్లోనే అయిపోయింది. మనం మ్యాక్సిమం అయితే ఎలా అంటే సిల్వర్ని చాలా కష్టంతో తోమాల్సింది. మనము వేడి నీళ్ళల్లో పొయ్యి మీద పెట్టేసి అవన్నీ క్లీన్ చేసుకోవాలి. అందులోటి అమ్మవారి రూపు, అలాగే మనం అమ్మవారి బిళ్ళని కూడా అన్నీ మనము వేడి నీళ్ళలో వేసి ఉడికించితే కూడా సెంటిమెంట్గా చాలా వరకు ఇష్టం ఉండదు కదా. అలా కాకుండా మనము సింపుల్గా ఇలా ఇలాంటివి ఇన్స్టెంట్గా తీసుకొని దాంట్లోనే ఇట్లా తీసుకొని మామూలుగా తుడిచేసుకుంటే కూడా చాలా యూజ్గా ఉంటుంది. వేడి నీళ్ళలో వేసి ఉడికించి మనము ఇవన్నీ వేసే బదులు ఇలా చేసుకోవచ్చు అన్నట్టుగా చూద్దామని ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది. మీరు కూడా కావాలంటే తప్పకుండా ట్రై ట్రై చేయండి. అలాగే ఇప్పుడు ఈ క్లీనింగ్ మొత్తం చూసారు కదా, మొత్తం డీప్ క్లీనింగ్ మొత్తం ఇవన్నీ ఇలా అయిపోయినాయండి. దీంట్లో నుంచి మనము ఇలా తీసిన తర్వాత మనం డైరెక్ట్గా తుడిచేసుకొని వాడుకోవచ్చు. కాకపోతే నేను దీన్ని మళ్ళీ ఒకసారి క్లీనింగ్ చేశాను అనమాట. అంటే మనకి ఇదంతా మొత్తం క్లీన్ అయిపోయినాక ఒకసారి ఈ వాటర్లో కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు. నేను ఇదంతా క్లీన్ అయిపోయినాక మళ్ళీ నేను ఎలా క్లీన్ చేసుకున్నాను అనేది కూడా చూపిస్తాను. ఇది మొత్తం ఆల్మోస్ట్ ఇలా మొత్తం అయిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని నేను ఈ వాటర్ని కూడా మళ్ళీ మనము స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఈ వాటర్ని మనము ఎంతవరకు యూజ్ చేసుకోవచ్చు అనేది నేను ఇంకో వీడియోలో కూడా చూపిస్తాను. అంటే మ్యాక్సిమం ఇది వన్ ఇయర్ వరకు ఈ వాటర్ని యూజ్ చేస్తూనే ఉండొచ్చు, ఎలాంటి దాని డస్ట్ కానీ దుమ్ము కానీ ఏది ఉండదు అని అన్నారు. కానీ నేను కూడా ఇది ఫస్ట్ టైం కదా వాడాను. ఈ వాటర్ని స్టోర్ చేసి పెట్టాను. మళ్ళీ నెక్స్ట్ టైం వాడినప్పుడు కూడా ఖచ్చితంగా వీడియో అనేది చేస్తాను. ఇప్పుడు ఇది ఫస్ట్ టైం వాడాను. తర్వాత ఇప్పుడు ఈ బౌల్లోకి నేను మళ్ళీ మామూలు వాటర్ తీసుకొని మన ఇంట్లో వాడే లిక్విడ్ ఉంటుంది కదండి, ఏదైనా సరే విమ్ జెల్ కానీ ఏదైనా మనము దాంట్లో కొంచెం వేసుకొని ఇట్లా స్క్రబ్తో మనం ఇట్లా రబ్ చేసినట్టు అని ఇలా మనం క్లీన్ చేసుకుంటూ ఉంటే ఒకసారి చూడండి మొత్తం షైనింగ్ అనేది ఎలా ఉందో. అంటే మనకి డైరెక్ట్ వాడకున్నా కూడా ఇలా క్లీన్ చేసుకొని కూడా ఒకసారి వాడచ్చు, అలాగే అయినా యూజ్ చేయొచ్చు. కాకపోతే నేను అది దాన్ని మొత్తం క్లీనింగ్ అనేది ఒకసారి చేద్దాం మళ్ళీ వాటర్లో వేసానట్టుగా మళ్ళీ క్లీనింగ్ అనేది చేసుకున్నాను. లిక్విడ్ వేసేసుకొని ఇలా మొత్తం అన్నిటినీ నేను మొత్తం క్లీన్ చేసేసుకొని వీటిని మళ్ళీ ఇంకో మామూలుగా నార్మల్ వాటర్లో కూడా నేను మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకున్నాను. ఇంత రిస్క్ అసలు ఇవన్నీ అవసరం అంటారా, ఇన్స్టెంటే కదా, చాలా ఈజీ అనుకున్నాం అని అనుకుంటారేమో. మనం ఒకసారి ఒక టెన్ ట్వంటీ మినిట్స్ మనం టైం తీసుకుంటే మనం ఒక పూజలు చేసిన వరకు మనకు వన్ మంత్ పూజలకి ఈ సిల్వర్ అనేది షైనింగ్ అనేది పోదు కదా, మళ్ళీ నెక్స్ట్ టైం వాడినప్పుడు చేసుకోవచ్చు. మనం ప్రతిసారి అయితే ఈ కుంకుమ భరణులు ఇవన్నిటిని మనము గంధం పాలన్నిటిని క్లీన్ చేయం కదా. ఇప్పుడు మనం ఒకసారి క్లీన్ చేసి పెట్టుకున్నామంటే పూజలో వాడితే మళ్ళీ మనము అది నిండుకున్నప్పుడే మనం తీసి క్లీన్ చేసుకుంటాం కాబట్టి ఇలా చాలా ప్రాసెస్లో చేసుకుంటే మనకు క్లీనింగ్ అనేది చాలా బెస్ట్గా ఉంటుంది. అందుకే నేను ఇలా రెండు మూడు సార్లు ఇలా దీంతో క్లీన్ చేసుకొని మళ్ళీ విమ్జోతో చేసుకొని అలాగే మామూలుగా నార్మల్ వాటర్తో కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇలా మొత్తం క్లీన్ చేసేసుకున్నాక వీటన్నిటిని మళ్ళీ నేను ఇవన్నీ పక్కన పెట్టేసుకొని మళ్ళీ ప్లెయిన్ వాటర్లోనే మళ్ళీ ఇవన్నిటిని ఒకసారి అలా డిప్ చేసేసుకొని మళ్ళీ బయటికి తీసి ఒక నార్మల్ కాటన్ క్లాత్ తోటి తుడిచేసుకున్నాం అనుకో, మనకి షైనింగ్ అనేది అసలు పోవు అనమాట. చూడండి ఎంత బాగా అయినాయో అసలు మొత్తము. ఇవన్నీ ఇలా పెట్టేసుకొని ఒక క్లాత్ తుడిచేసుకొని నేను అన్నిటినీ పక్కకు పెట్టేసుకున్నాను. మనకి పూజలో వాడడానికి చాలా ఈజీగా క్లీనింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మొత్తం నేను అన్నిటినీ ఇలా తుడిచి పెట్టేసుకున్నాను. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ఎవరైనా ఒక లైక్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే ఎవరికైనా షేర్ చేయండి. అలాగే thank you for watching to my channel. Subscribe to my channel. It's me Sri Sudha.